ఈరోజు మా కాకినాడ మహాత్మా గాంధీ మున్సిపల్ హై స్కూల్లో 8th class విద్యార్థులకి జగనన్న ట్యాబులు పంచిపెట్టడం జరిగింది. ఈ యొక్క ట్యాబులు ఎంతో నాణ్యమైనవి, ఎంతో అద్భుతంగా ఉన్నాయి, చాలా అందంగా కూడా ఉన్నాయి. ఇవి సుమారు 15,000 రూపాయలు విలువ గల ట్యాబులు అందించడమే కాకుండా ఇందులో బైజూస్ కంటెంట్ అది కూడా అంటే ఒక 20,000 కానీ ఒక 25,000 కానీ క్లాస్ వైజ్ని బట్టి ఆ యొక్క విలువ గల కంటెంట్ ఇందులో ఇవ్వడం కూడా జరిగింది. మరి నిజంగా విద్యార్థులు ఉపయోగించుకోవాలి కానీ చాలా అద్భుతమైనటువంటి కంటెంట్స్ అన్నీ కూడా ఈ బైజూస్ కంటెంట్స్తో పాటు ఈ యొక్క ట్యాబ్లో ఇవ్వడం జరిగింది. మరి విద్యార్థులందరూ కూడా ఇటువంటి ట్యాబ్ను ఉపయోగించుకుని ఎంతో విజ్ఞానాన్ని పెంపొందించుకుని ఈ యొక్క వారి యొక్క చదువులో ఉత్తీర్ణత సాధిస్తారని కోరుకుంటూ, మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క విద్యార్థులకి ఎంతో ముందడుగు ముందడుగు వేస్తూ జగన్ మావయ్య అని పిలుచుకునే విధంగా పిల్లలకి ఇటువంటి విద్యలో ఎన్నో సదుపాయాలను కల్పిస్తూ మరి ఈ కార్యక్రమం చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కాకినాడ స్మార్ట్ సిటీ శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులు శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా స్కూల్లో ఏ కార్యక్రమం జరిగినా స్కూల్ యొక్క అభివృద్ధి జరుగుతున్న ఈ స్కూలు మంచి పేరు ప్రఖ్యాతులు సాధిస్తున్న దానికి కారణం ముఖ్యంగా శాసనసభ్యులు శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. మరి వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, విద్యార్థులందరూ కూడా ఈ ట్యాబ్ని సరైన విధంగా ఉపయోగించుకుంటూ వారి యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుకుంటారని కోరుకుంటూ మరందరికీ కూడా మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.